అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. ఈరోజు బుధవారం సాయంత్రం మాకు 3:30 అయింది. మీకు ఇండియాలో అయితే గురువారం పొద్దున్నే 4, ఎర్లీ మార్నింగ్ 4. ఇంకా సేపు అయితే షిరిడి సాయిబాబా గారిని ఇంకా లేపేస్తారు. హారతి, కాకడ హారతి, ఆ తర్వాత అభిషేకం అన్నీ జరుగుతాయి. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. నాకు ఇలాగా బుధవారం సాయంత్రం వచ్చేసరికి గురువారం అనుకుంటాను, గురువారం సాయంత్రం వచ్చేసరికి అక్కడ శుక్రవారం పొద్దున్న అయిపోతుంది అనుకుంటాను. అంటే ఉండి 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 అక్కడ గడిపిన జీవితం కదా ఇది, ఇట్లాగా అన్వయం చేసుకోవటం అలవాటు అయిపోతుంది. తర్వాత రేపు నేను మర్చిపోతాను గురువారం అని, మళ్ళా శుక్రవారం అనుకుంటాను. ఇంత కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటానన్నమాట. ఇవన్నీ మార్పులు 12.5 గంటలు తేడా ఉంటుందన్నమాట ఇప్పుడు మా సియాటిల్కి ఇండియాకి. ఈరోజు నేను శ్రీ షిరిడి సాయిబాబా వారిని తలుచుకున్న సందర్భంగా నాకు ఈ బాబా ఎలా పరిచయం అయ్యారు నా జీవితంలోనూ, ఎప్పటి నుంచి నేను బాబాని పట్టుకున్నాను, ఇదంతా గుర్తొస్తోంది గతమంతాను. నిజంగా చెప్పాలంటే నేను చిన్నప్పుడే అసలు అంటే నాకు 8 ఏళ్ళు నుంచి అనమాట. 8 నుంచి నేను గునుపూడిలోను, భీమవరం దగ్గర గునుపూడిలో పెరిగానని చెప్పాను కదా మా అమ్మమ్మ గారింట్లోనూ. అప్పుడే అంత 8 కాదనుకుంటా 10 వచ్చాకనేమో, 10 7 వచ్చాకనేమోను భీమవరంలోనూ అది ఏం చెరువో ఏమోను అక్కడ ఒక సాయిబాబా గుడి చిన్నదనమాట, ఇట్లా కటకటాల మంటపంలోనూ ఉండేది. అది మా అన్నయ్యతో పాటు మా పెద్దన్నయ్య, ఇప్పుడు మా పెద్దన్నయ్యకి 81, Hyderabad లో ఉన్నాడు కొడుకు దగ్గర. మా పెద్దన్నయ్య కూడా వెళ్ళిపోయేదాన్ని. అప్పట్లోనే భగవద్గీత నేర్చుకోవటం. అప్పుడు గురువారం అది ఆ బాబా విగ్రహం అయితే నాకు బాగా గుర్తుంది ఇప్పుడు కూడాను. కాషాయ రంగులోనే ఉండేది షిరిడి సాయిబాబా విగ్రహం. అది బుధవారం సంత మార్కెట్ అని అనుకున్నట్టుగా గుర్తు బాగా నాకు. అదంతా నా కళ్ళ ముందు అలాగే ఉంది నాకు మనసులోను. ఎక్కడా ఫోటోలు లేవు, ఏమీ లేవు. దాని గురించి రాసుకున్నది ఒక పేపర్ కానీ అట్లాగేమీ అంత చిన్నప్పుడు అసలు రాసుకోవటమే తెలీదు ఏమీని. అట్లా మా అన్నయ్య కూడా వెళ్ళేదాన్ని. అవి చిన్న చిన్న అరటిపళ్ళు ఉండేవి కదండి పూర్వం అయితే, అంతే కదా. వాటిని ఏమంటారు, చక్కెరకేళి అరటిపళ్ళు, అమృతపాణి అరటిపళ్ళు అన్నీ అవే చిన్న చిన్నవి. పెద్దవి అసలు ఈ Hyderabad వచ్చాకనే తెలుసు. ఆ అరటిపళ్ళు రెండు ఇలాగా చేతిలో పట్టుకుని ఆ క్యూలో నిలబడటం బాగా గుర్తుంది నాకు. మా అన్నయ్య కూడా వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు తెలియదు ఏమీ నీ బాబా అంటే మా అన్నయ్య వెళ్తున్నాడు కాబట్టి నేను ముందు మా పెద్దన్నయ్య నేను ఉన్నామన్నమాట మా అమ్మమ్మ గారింట్లోను.
అప్పుడు వెళ్ళిపోయేదాన్ని. ఆ తర్వాత అక్కడే చెరువు ఉండేది. ఒక చెరువు, దాన్ని ఏమంటారో ఏమో మరి. అదే లైన్‌లో అనుకుంటా మారుతి టాకీస్ కూడా ఉండేది. మారుతి movie theatre. ఆ తర్వాత ఆ చెరువుకి ఇటు పక్క ఈ బాబా గుడి, అటు పక్కకి ఎస్జేజిఎంహెచ్ స్కూల్ అని శ్రీ జూపూడి రంగరాజా హై స్కూల్ అనుకుంటా. ఎస్జేజిఎం అంటే గంగరాజు, జూపూడి గంగరాజు స్మారకోన్నత హై స్కూలే. అక్కడే నేను 6th చదివాను. మరి ఇప్పుడు ఉందో లేదో అది. నేనైతే 2012లో వెళ్ళినట్టున్నాను. మళ్ళీ ఒకసారి అక్కడ ఫోటోలు కూడా తీయించుకున్నాను. కానీ అవన్నీ ఏమీ లేవు అసలు నా దగ్గర ఇప్పుడు. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఆ బాబా గుడి గుర్తొస్తుంది నాకు. అంటే అంత చిన్నప్పుడే నేను ఆయన ఆస్థానంలో ఉన్నట్టు. ఇప్పుడు నాకు ఎంత విచిత్రంగా అనిపిస్తుందో. ఇది చానాళ్ళు కూడా సరే ఆ ఊరు నుంచి వచ్చేసాను మొగల్తూరు. తర్వాత 12వ ఏడు నుంచి నేను మొగల్తూరులోనే చదువుకున్నాను. కానీ దాని సంగతే మర్చిపోయాను. అసలు బాబా గుడికి చిన్నప్పుడు వెళ్ళినట్టు, కానీ అప్పుడేమీ తెలీదు. ఉత్తినే దర్శనం చేసుకుని రావటమే అంతవరకే. అక్కడ భజనలు అవి జరిగినట్టు కానీ నేను మా అన్నయ్య పార్టిసిపేట్ చేయటం అదంతా ఏమీ లేదు. వెళ్ళి దర్శనం చేసేసుకోవటం రావటం. అది గురువారం అని కూడా అప్పుడు తెలీదు. ఇప్పుడు ఓహో గురువారం అయితే గురువారమే వెళ్ళుంటాము అని అనుకుంటున్నాను. అదంతా నాకు ఇప్పుడు నా మైండ్లో అలా లీలగా లీలగా అన్నీ పాతవన్నీ ఎన్ని గుర్తొస్తున్నాయో ఇప్పుడు. ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నానంటే జీవిత చర్మాంకంలోకి వచ్చేసాను. ఎవరు, నేనెవరు, ఏంటి, ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, ఏం చేశాను, ఏం నేర్చుకున్నాను, ఇప్పుడు ఇలాగా ఎలా మారాను, ఇలా రకరకాలుగానమాట. ఓకే, ఆ చిన్నప్పుడు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా నేను మా పెద్దన్నయ్యతోటి ఈ మాట ఎత్తటం జరిగింది. ఎప్పుడు 92లో అనుకుంటా, 1992లో ఏఎస్.రావు నగర్ పక్కని సాయినాథపురంలో సాయిబాబా గుడికి నేను వెళ్ళినప్పుడు అప్పుడు నాకు అప్పుడే మొదలనుకున్నాను నేను నా జీవితంలో సాయిబాబా గుడికి వెళ్ళటం. ఆ తర్వాత మా పెద్దన్నయ్య వచ్చాడు. మా పెద్దన్నయ్య విద్యుత్ సౌదాలోను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు. విద్యుత్ సౌదాలోను తనకి అవసరం ఉన్నప్పుడల్లా విజయవాడ నుంచి వచ్చేవాడు అనమాట. అప్పుడు అన్నాను, అన్నయ్య అసలు ఇదేంటి మన ఇంట్లో మనము ఎప్పుడూనూ షిరిడి సాయిబాబా గురించి మాట్లాడుకోవటం ఎవ్వరూ ఏమీ లేదు కదా, ఇప్పుడు నేను వెళ్తున్నానంటేను కాదు ఇదిగో చిన్నప్పుడు అలా వెళ్ళాము కదా అని గుర్తు చేశాడు అనమాట మా అన్నయ్య. ఓ అవును కదా అని అప్పుడు గుర్తొచ్చింది. అంతే తప్ప అస్సలు అప్పటిదాకా ఏమీ గుర్తులేదు.
ఆ చిన్నప్పుడు ఆ సాయిబాబా దర్బార్లో ఉన్నట్టే లెక్క. అలాగే అంటారు కదా, నా దర్బార్లో ఉన్న వాళ్ళని నేను గుర్తుపెట్టుకుంటాను. ఆ తర్వాత నా భక్తుల్ని నేను పిచ్చుక కాళ్ళకి దారం కట్టి ఎలా లాక్కున్నట్టు అలాగే లాక్కుంటాను అని. ఆ తర్వాత 92లో వెళ్ళటం, గుడికి ఓన్లీ వెళ్ళటమే అంతేను 92లోను. ఆ తర్వాత 96లోనేమో ఇళ్లల్లో ఉండే సత్సంగంలో జాయిన్ అవటం, ఏసురావు నగర్లోని గోపాలన్ గారి సత్సంగం అని ఉంది మా ఇంటికి దగ్గరలోనే. అప్పుడు దూరం దూరం ఏమీ వెళ్ళేదాన్ని కాదు, దగ్గరలోనే అన్ని చుట్టుపక్కల 1.5 kilometre, 2 kilometres with in A S Rao Nagar చుట్టూను. అది ఇళ్లలో సత్సంగం జరిగేది, గోపాలన్ గారు నిర్వహించేవారు. మళ్ళా ఎన్ఎఫ్సి రంగారావు గారు అని కూడా అనేవారు, ఆయనే చదివేవారు అనమాట. అలాగే 1 ఇయర్ వెళ్ళాను. గురువారం సాయంత్రం అందరిళ్లలోనూ ఉండేది. ఒకసారి మాత్రం మా ఇంట్లో కూడా పెట్టుకున్నాను. మా వారికి ఇదంతా అంత ఇంట్రెస్ట్ అది ఉండదు, చెప్పాను అనమాట. మా వారికి ఉండదు, ఆయన వచ్చి హారతి ఇవ్వటం అవన్నీ ఉంటాయో ఉండవో కూడా అంటే పర్వాలేదు మీరు ఒక్కళ్ళైనా ఇవ్వచ్చు అన్నారు. అలాగే మా ఇంట్లో కూడా ఒకరోజు సత్సంగం ఏర్పాటు చేశాను. ఇదంతా 1996లో జరిగింది. ఆ తర్వాత గోపాలన్న గారికి ఓపిక లేక ఆయన అది మూతపట్టడం జరిగింది. ఆ ఎన్ఎఫ్సి రంగారావు గారు కూడా మరి ఆయన ఎన్ఎఫ్సిలో పనిచేసేవారు Hyderabad లో మాట ఇదంతాను. అందుకని మరి ఆయన కూడాను ఏమీ ఇంకా పట్టించుకోలేదు. అప్పుడు నాకు అనిపించింది, నేను ఈ సాయినాథపురం గుడికి వెళ్తున్నాను కదా, అక్కడెందుకు మొదలు పెట్టకూడదు, మూతపడిపోయింది అని. నాకు మరి వచ్చు కదా అంతాను. అంతకుముందే నేను లలిత సహస్రనామం సాహసించి ఏసురావు నగర్ గుళ్ళోను 93లోనే మొదలు పెట్టేయటం జరిగింది. కాబట్టి కేవలం ఆ ప్రేరణతోటే నేను ఈ సత్సంగం కూడా మొదలు పెట్టడం జరిగింది. డాక్టర్ ఏసు రావునగర్ పక్కనున్న సాయినాథపురంలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా గుళ్ళో సత్సంగం నేను మొదలు పెట్టానన్నమాట. అదంతా 97, 6లో ఇళ్లలో ఉండే సత్సంగానికి మూతపడిపోయింది. 97లోనే మొదలుపెట్టాను. డేటు అది ఏమీ గుర్తులేదు. అప్పుడు పర్మిషన్ తీసుకోవటం అనేది కూడా ఉండేది కాదు. ఒక పెద్ద పంతులు గారు ఉండేవారు, పెద్ద వయసు ఆయన. ఆయనతో చెప్పాను, చదువుకోండి అమ్మా అన్నారు. ముందు చదువుకోవటమే, ఆ తర్వాత తర్వాత మెల్లగా నేను ఒక అధ్యాయం చదివి వినిపించటం, ఆ తర్వాత నేను సత్సంగంలో నేర్చుకున్న 2-3 భజన పాటలు పాడించటం, అట్లాగే చేశానన్నమాట. ఊరికనే నాకు వచ్చిందంతాను మరి నాలోనే ఉండిపోకూడదు అనే భావంతో నేను అప్పటి వరకు ఉండి ఉండి అన్నీ చేయాలని అనుకున్నదాన్ని కదా, అందుకని అనమాట అట్లా చేశానన్నమాట. అవన్నీ గుర్తొస్తున్నాయి ఈరోజు. అంటే నేను చిన్నప్పుడే ఆ షిరిడి సాయిబాబా దర్బార్లో ఉన్నట్టు లెక్క అని చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకు ఏదో కొత్తగా నేను 96లోను ఆ సత్సంగంలోకి వెళ్ళటం, ఆ సాయినాథపురంలో బాబా గుడికి వెళ్ళటం కాదు. ఒకానొకప్పుడు చిన్నప్పుడు అరటిపళ్ళు, చిన్న చిన్న పళ్ళు పట్టుకుని నీ దగ్గర నిలబడ్డాను బాబా అని ఆ తర్వాత ఇలాగా మాట్లాడుకోవటం.
దేవుళ్ళతోటి మాట్లాడుకోవటం అలవాటు అయ్యాక అలాగా చెప్పుకోవటం జరిగిందనమాట. మా అన్నయ్య మూలంగానే మళ్ళా నాది చిన్నప్పటిది గుర్తొచ్చింది. అంతవరకు అస్సలు గుర్తులేదు, కొంచెం అంటే కొంచెం కూడా గుర్తులేదు. ఇవన్నీ ఇప్పుడు నాకు తలుచుకుంటే రేపు గురువారం వచ్చేసింది కదా ఇండియాలోను, రేపు మనకి ఇక్కడ అమెరికాలో గురువారం కదా, ఏ రోజుదైతే ఆ రోజు అవన్నీ అలా గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇవన్నీ గుర్తు చేసుకోవటం, ఆ తర్వాత ఆ గోపాలన్ గారి సాయిధామం అని కీసరగుట్టలో ఉండేది. ఆ కీసరగుట్టకి తీసుకుని వెళ్ళటం, ఆయనే తీసుకుని వెళ్ళినట్టున్నారు మమ్మల్ని అందరినీ. ఇది శ్రీ షిరిడి సాయినాథుడి గుడి కూడా ఉంది. ఆ ఫోటోలన్నీ కూడా ఉన్నాయి, ఎక్కడో ఇప్పుడు కనిపించట్లేదు. సాయిధామం అంటే ఇది రివర్స్లో కనిపిస్తుంది కదా, నేను ఇటు పెట్టాను కదా. ఇది శ్రీ సాయిధామం నుంచి వచ్చిన పత్రిక అనమాట, మంత్లీ మ్యాగజైను. ఇప్పుడు ఇదైతే మే 2007. ఇదొక్కటే నాతో పాటు నా బుక్స్తో పాటు వచ్చిందనమాట. నాకు గురువుగారు అని చెప్పాలంటే ఆధ్యాత్మిక గురువుగారు చిన్నప్పుడైతే యామిజాల శ్రీరామూర్తి గారు గుడిపూడిలో భగవద్గీత నేర్పించిన గురువుగారు. పెద్దయ్యాక ఇప్పుడు ఆధ్యాత్మిక గురువుగారుగా నేను చెప్పుకోవాలంటే ఈయన శ్రీ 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 స్వామి సత్యపదానంద స్వామీజీ. ఈయనే స్థాపించారు అక్కడ ఆ సాయిధామంలో ఆశ్రమం. ఇప్పటికి కూడా అది ఉందండి, ఎంత బాగా నడుస్తుందో. ఇంకాను యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది ఆ సాయిబాబా ఆశ్రమాన్ని, సాయిధామాన్ని. గురువుగారంటే నాకు చెప్పాలంటే ఈయన ఎప్పటి నుంచి పరిచయం అంటే 97 గోపాలన్ గారు మూలంగానే ఈ ఆశ్రమం పరిచయం. కాదు కాదు, అంతకుముందే 1994లో మా కాపర ఆర్యవైశ్య సంఘం వారు అక్కడ కీసరగుట్ట సాయిధామంలోనే పర్మిషన్ తీసుకుని కార్తీక మాస వనభోజనాలు అక్కడ ప్రతి ఏడాది కార్తీక మాసం వనభోజనాలకి గెట్ టుగెదర్ ఉంటుంది, అక్కడ ఏర్పాటు చేశారు. ముందు అది అప్పుడే చూసినట్టు గుర్తు గురువుగారిని ముందు. ఆ తర్వాత మళ్ళా ఈ గోపాలన్న గారు తీసుకెళ్ళటం జరిగింది ఒకసారి. అప్పటి నుంచి 1994 కార్తీక మాసంలో ఈ సాయిధామం గురువుగారు పరిచయం. అప్పుడు ప్రసంగం ఇచ్చారు. అంతా ఇంకా లేదు నాకు బాగాను ఈ గురువుగారి గురించి తెలియటం అదంతా ఏమీ తెలియదు, మొదటిసారి చూడటం అనమాట. ఆ తర్వాత ఆయన చరిత్ర తెలుసుకోవటం అప్పుడే కట్టేశాను నేను ఈ మ్యాగజైన్కి. అప్పుడు 250 300 ఏడాదికి చందా, ఆ తర్వాత 500 అయింది. ఆఖరికి ఈ బుక్స్ అయితే ఇలాగా 1990, 1994 నుంచి నేను అక్కడ సాయిధామం గురించి తెలుసుకోవటం, కట్టటం చందా, ఇది 2012 వరకు నడిచింది. ఆ తర్వాత మేము ఇల్లు మారినప్పుడు ఇంకా అడ్రస్ మారిపోయింది. లైఫ్ది కట్టేసిన, లైఫ్ టైం కట్టేసినా కూడా ఇంకా రావటం లేదు. ఆ తర్వాత ఇంకా నేను రెన్యువల్ చేయించుకోవటం అంతా పోయింది. అమెరికాలో ఎక్కువ ఉండటం ఇదంతా అయిపోయి, అసలు నాకు ఆధ్యాత్మిక గురువు గారంటే శ్రీ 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 స్వామి సత్యపదానంద స్వామీజీ. గురుదేవా నమో నమః, గురుదేవా నమో నమః. ఇది ఈ పుస్తకంలో అన్ని నీతి కథలు, సత్సంగం కథలు అన్నీ ఉండేవన్నమాట. ఒక్క క్షణంలో చదివేసేదాన్ని. ఈ బుక్ వచ్చిన వెంటనే పోస్ట్లోనే వచ్చేది. అంత ఇష్టంగా ఉండేది. ఈ పుస్తకం ఎప్పుడొస్తుందా అని చూసేదాన్ని అనమాట. అటువంటిది ఇదొక్కటే ఉందన్నమాట ఇప్పుడు నా దగ్గర. అమెరికాకి నా పుస్తకాలన్నీ తెచ్చుకున్నాను అన్నాను కదా, చాలా వరకు స్తోత్రరత్నావళులు ఇవన్నీని, అందులోనూ ఈ ఒక్క పుస్తకమే ఉంది. ఈరోజు ఇదంతాను నాకు గుర్తొచ్చి ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నాను. సాయిబాబా పాహిమాం పాహిమాం, నన్ను ఇలాగే కాపాడు, రక్షించు. ఎన్నో రకాలుగా నిన్ను నమ్మటం, నువ్వు ఎన్నో సందర్భాల్లో నువ్వు కాపాడేశావు అందరినీ, నన్ను, మా కుటుంబాన్ని మొత్తాన్ని ఇలాగే కాపాడు, రక్షించు, మంచి పనులు చేయించు. ఇప్పుడు అమెరికా వచ్చేసిన మూలంగా ఎక్కడికి నేను వెళ్ళటం లేదు, నేనేమి ఎన్ని కార్యక్రమాలు చేయటం లేదు. ఈ యూట్యూబ్లోనే ఇవన్నీ పెట్టుకోవటం జరుగుతుంది. అది కూడా చాలామంది చూస్తున్నారు మీరందరూ, కాబట్టి నాకు చాలా పరమానందంగా ఉంది. మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.